హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store Surat Bombay discount store నుంచి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మీ బడ్జెట్ లో తెచ్చేసాను మీ బడ్జెట్ లో టాప్స్ మీ బడ్జెట్ అంటే ఏం బడ్జెట్ సో మీ బడ్జెట్ అంటే తక్కువ ధర ఉండాలా అమ్మితే ఎక్కువ లాభం రావాలా సో అలాంటి బడ్జెట్ లో అలాంటి ఐటమ్స్ ఈ రోజు మీకోసం స్పెషల్ గా తెచ్చేసాను ఎందుకు తెచ్చేసానంటే ఈ రోజు ఎందుకు తెచ్చామంటే సాటర్డే సాటర్డే స్పెషల్ వీడియో ఉంటుందని మీ అందరికీ తెలుసు కదా సాటర్డే మండే రెండు కూడా స్పెషల్ వీడియోస్ ఉంటాయని సో ఈ స్పెషల్ వీడియో మీకోసం తెచ్చేసాను super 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 tops so మరి ఈ సూపర్ టాప్స్ ఓపెన్ చేసే ముందు ఎవరైనా షాప్కి రావాలనుకుంటే ఎలాగా మీ అందరికీ అందుబాటులో ఉందండి గుంటూరులో ఉంది సిటీ మార్కెట్లో మన షాప్ అయితే అవైలబుల్ గా ఉంది సో మరెక్కడా లేదండి ఓన్లీ గుంటూరు సిటీ మార్కెట్లోనే ఉంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఈ రోజు మస్తు ఆ టాప్స్ కలెక్షన్ ఏంటో సాటర్డే స్పెషల్ వీడియో ఏంటో వాచ్ చేసేద్దాం ఓపెన్ చేస్తున్నానండి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పాప్కార్న్ ఐటమ్ శ్రావణ మాసం స్పెషల్ సేల్ అనేది మన షాప్ లో జరుగుతుంది కాబట్టి మీకోసం సండే కూడా షాప్ ఓపెన్ సండే కూడా మీకోసం షాప్ ఓపెన్ లో ఉంటుంది సో ఈ అవకాశాన్ని అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు రేపు ఒక్క ఆదివారం మాత్రమే సండే షాప్ ఓపెన్ లో ఉంటుంది సో దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళైతే ఈ అవకాశాన్ని వాడేసుకోండి మంచిగా పర్చేస్ చేసేసుకోండి మంచి లాభం పొందండి సో ఇప్పుడైతే మనం ఛా- వీడియోలోకి వెళ్ళిపోదాం కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి అప్డేట్స్ కోసం ఇలాంటి కొత్త కొత్త మోడల్స్ కోసం చూడండి ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నా మీకు పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ లో వస్తుందండి పాప్కార్న్ లో సరికొత్తగా స్పెషల్ ప్రింటెడ్ అనమాట చూడండి మొత్తం కూడా పాప్కార్న్ లో వస్తుంది ఐటమ్ అంతా కూడా స్పెషల్ ప్రింటెడ్ లో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉందండి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ లో అయితే అవైలబుల్ గా ఉంది చూడండి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ కూడా మీరు చూస్తున్నారు గ్రీన్ బ్లాక్ బ్లూ మంచి కలర్స్ కాంబినేషన్ లో కేవలం వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే పాప్కార్న్ స్పెషల్ ప్రింటెడ్ అండి త్రీ డి ప్రింటెడ్ అంటారు వీటిని సో సాటర్డే స్పెషల్ వీడియోలో మీకోసం సో ఆదివారం కూడా చాలా మంది అడుగుతున్నారు సండే ఓపెన్ చేయండి మేము దూర ప్రాంతం నుంచి రావాలి అంటున్నారు సో మీకోసం ఆదివారం కూడా షాప్ ఓపెన్ చేస్తున్నాను ఈ అవకాశాన్ని వాడేసుకోండి సో నెక్స్ట్ పాప్కార్న్ లోనే సెకండ్ డిజైన్ ఓపెన్ చూసారు కదా సో పాప్కార్న్ లో సెకండ్ డిజైన్ చూడండి అద్భుతంగా ఉంటాయి సాటర్డే స్పెషల్ వీడియోలో అందిస్తున్నా మీకు స్పెషల్ డిజైన్స్ చూడండి మొత్తం కూడా చాలా చాలా different designs different variety so ఈ ఐటమ్ కూడా నేను మీకు అందిస్తున్నాను ఎల్ సైజు ఎక్సెల్ సైజు మాత్రమే అవైలబుల్ ఉంటుందండి మళ్ళీ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉందని అడగద్దు మా టైం వేస్ట్ చేయొద్దు మీ టైం కూడా వేస్ట్ చేసుకోవద్దు ఎందుకంటే ఇది ఏం ప్రైస్ దొరుకుతుంది ఏం సైజ్ దొరుకుతుంది అనేది కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఎల్ ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే పాప్కార్న్ లో కూడా కొత్త త్రీ డి ప్రింటెడ్స్ నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం వరకు మీరంతా కూడా cotton capsule half capsule semi capsules ఇవి చూసుంటారు సో ఇప్పుడు మీకోసం నేనైతే తీసుకొచ్చేసాను బ్రాండెడ్ ఐటెంలో ప్యూర్ క్యాప్సిల్ సో ప్యూర్ క్యాప్సుల్కి మరి హాఫ్ సెమీ క్యాప్సుల్కి తేడా ఏంటన్నా అని అడుగుతారు. సో అవి మీరు బట్ట చూస్తే అర్థమైపోతుంది, స్మూత్గా ఉంటాయండి. సో ఇవి ఎల్ సైజులో, ఇప్పుడు నేను ఓపెన్ చేసిన టాప్ మీకు ఎల్ సైజులో అవైలబుల్గా ఉంది. చూడండి, ఇది ప్యూర్ హెవీ క్యాప్సూల్స్ వస్తుంది. ఐటమ్ అంతా కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది. చూడండి, మొత్తం కూడా ప్రింటెడ్స్ కూడా చాలా కొత్త ప్రింటెడ్స్ ఉంటాయి. ఇప్పుడైతే మన దగ్గర శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ జరుగుతుందండి. మాక్సిమం షాప్ విజిట్ చేయండి, రకరకాల మోడల్స్ వెరైటీస్ చూసుకోవచ్చు. లేదు చక్కగా రాలేకపోతున్నామంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోండి. కొత్తగా ఎవరైనా డైలీ వచ్చి అప్డేట్స్ చూడాలి, కొత్త కొత్త డిజైన్స్ చూడాలి, శారీస్లో ఉన్న వెరైటీస్ చూడాలి, మార్కెట్లో ఏం ప్రైస్ ఉంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అన్న దగ్గర ఏం ప్రైస్ ఉంది తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వస్తాయి కాబట్టి డైలీ మీరు కూడా అప్డేట్లో ఉంటారు. సో ఈ ఐటమ్ అయితే నేను మీకు ఇస్తున్న ప్రైస్ సూపర్ ప్రైస్ అండి, కేవలం వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో ఈ స్పెషల్ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ప్యూర్ క్యాప్సూల్లో ఇస్తున్నాను. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా మస్తు ఉంటాయండి. సార్ దీంట్లో ఏమేమి డిజైన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇదైతే ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఎల్ సైజ్లో ఉన్న మరొక ఐటము, నెక్స్ట్ ఎల్ సైజ్లో ఉన్న మరొక డిజైన్. డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, మోడల్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. చాలా మంది అడుగుతున్నారు అన్న ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ కాదు, కొంచెం ఎల్ సైజ్లో కూడా తెప్పించన్న, ఎల్ సైజ్లో కూడా చాలా మంది అడుగుతున్నారు మాకు ఇంటి దగ్గర అంటున్నారు. సో ఎల్ సైజ్లో మరొక ఐటమ్. సో టూ డిజైన్స్ చూసారు కదా. నెక్స్ట్ మీకోసం ఇప్పుడు డబుల్ ఎక్సెల్లో ఓపెన్ చేస్తున్నా. ఈ రెండు కూడా ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి. కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. ప్యూర్ హెవీ క్యాప్సూల్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇప్పుడు ఎక్సెల్ ఐటమ్ చూద్దాం. ఎక్సెల్ ఏం డిజైన్లో దొరుకుతుంది చూడండి. ఇవి రెండు కూడా ఎల్ సైజ్. ఎల్ సైజ్ కావాలంటే అవి బుక్ చేసుకోండి. ఎక్సెల్ కావాలంటే ఇప్పుడు ఓపెన్ చేసింది బుక్ చేసుకోండి. చూసారా డిజైన్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయో. ప్యూర్ హెవీ క్యాప్సూల్స్ అండి ఇవన్నీ కూడా. కలర్స్ మ్యాచింగ్ కూడా చూడనే చూడక్కర్లేదు. కలర్స్ మ్యాచింగ్ కూడా కొత్తగా సరి కొత్తగా ఉంటాయి. కేవలం వన్ థర్టీ ఫైవ్ లో ఈ స్పెషల్ ఐటమ్స్. నేను ఇప్పుడు ఓపెన్ చేసే ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ అండి. ఇది ఎక్సెలే, ఇప్పుడు ఓపెన్ చేసేది కూడా ఎక్సెలే. ఎక్సెల్ మరొక డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇది కూడా ఎక్సెల్. సో చక్కగా నేను మీకు వివరంగా చెప్తున్నాను ఏ సైజ్ కావాలంటే. ఇది డబల్ ఎక్సెల్ ఉందండి. సో పర్ఫెక్ట్ డబల్ ఎక్సెలే ఉన్నట్టుంది, కానీ నేను ఎక్సెల్ అనే చెప్తున్నాను, మళ్ళీ ఏ ప్రాబ్లం రాకుండా. ఎవరైనా డబల్ ఎక్సెల్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. మెజర్మెంట్స్ కానీ ఏదైనా కానీ పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ ఐటమ్ కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. Chance item, Saturday special video. చూడండి, ఇది మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి నూట యాభై రూపాయలు ఉంటుంది. సాటర్డే స్పెషల్ వీడియో కదా, స్పెషల్ వీడియో సందర్భంగా ఆల్రెడీ శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది కదా. సో అందుకని మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి వెరైటీస్, ఆఫర్స్, మోడల్స్ బోల్డ్ అని ఉంటే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. సో నెక్స్ట్ ఐటమ్ ఇంకా ఏం వెరైటీ దొరుకుతుందో చూసేద్దాం. సో ఇప్పుడైతే శ్రావణ మాసం స్పెషల్ సేల్ ఉంది కాబట్టి మీకు ఐటమ్స్ అన్నీ కూడా స్పెషల్వే షేర్ చేస్తున్నా. అంటే చక్కగా మన దగ్గర డైలీ వేర్ వంద రూపాయలు, నూట ఐదు, నూట పది అట్లా కూడా ఉంటాయి. కానీ ఇప్పుడైతే కొంచెం ట్రెండీ మోడల్స్, అంటే శ్రావణ మాసం ఉంది కాబట్టి కొంచెం ఫ్యాన్సీ వెరైటీస్ కోరుకుంటారు కాబట్టి మీకు అలాంటి మోడల్స్ షేర్ చేస్తున్నాను. నెక్ వర్క్ చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది నెక్ వర్క్ వచ్చేసరికి. ఇదైతే ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉందండి. నైరా కట్టు, నైరా కట్టు కూడా ఫుల్ వర్క్ ఉంది. సో మీరైతే గమనించండి ఈ ఐటమ్ని. ఫోర్ కలర్స్ కాంబినేషన్స్లో అవైలబుల్ ఉందండి. చూడండి, చక్కగా dark maroon, yellow, navy blue, sky blue చూడండి. కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. దీనికి ఒక స్పెషల్ ఏంటంటే ఇట్లా అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ కూడా వస్తాయి. సో ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకొక స్పెషల్ ఉందండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఇంటర్లాక్. అంటే ఇంటర్లాక్ అంటే చక్కగా మీకు లోపల కూడా డబుల్ స్టిచ్చింగ్తో వస్తుంది. ఐటమ్ మస్తు ఉంటుంది. కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ special item, X L size available. Next మరొక ఐటమ్ చూసేద్దాం. డిజైన్స్ ఉన్నాయండి. సో సెకండ్ డిజైన్ చాలా చాలా స్పెషల్గా ఉంది. థర్డ్ డిజైన్ మొత్తం ఫస్ట్ అయితే డిజైన్స్ చూడండి. క్వాలిటీ అయితే చాలా చాలా హెవీ ఉంటుంది ఐటమ్ అయితే. నెక్స్ట్ ఫోర్త్ డిజైన్ మొత్తం దీంట్లో ten to fifteen designs available ఉంటాయండి. సో అన్నీ మనం ఒక వీడియోలో షేర్ చేయలేం కాబట్టి మీకు ఒక్కొక్క ఐటమ్ అనేది షేర్ చేస్తున్నా. ఈ డిజైన్లో ఫోర్ డిజైన్స్ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ డిజైన్ చూసారు కదా, కేవలం టూ సెవెంటీ నైన్లో నైరా కట్టు ఫుల్ వర్క్లో స్పెషల్ ఐటమ్. సెకండ్ డిజైన్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. సైడ్ కట్ బార్డర్స్ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఈ ఐటమ్ కూడా కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి, బ్లా కలర్స్ కాంబినేషన్ కూడా చాలా చాలా navy blue, sky blue, sorry Rama green, so maroon మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఎక్సెల్ సైజే అవైలబుల్ ఉందండి. Maroon, Rama green colour, fancy green colour, next navy blue colour, కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక మిర్రర్ స్పెషల్. మొత్తం టాప్ అంతా కూడా ఫ్రంట్ మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుందండి. ఐటమ్ అంతా కూడా navy blue, maroon, Rama green. ప్రతి ఐటమ్ కూడా నిదానంగా పెట్టాను. ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ చక్కగా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ మరొక ఐటమ్ చూసేద్దాం. చాలా మంది అడుగుతున్నారు అన్న వెస్ట్రన్ కావాలి, జీన్స్ మీద టాప్స్ కావాలి అని. సో మీకోసం ఆ ఐటమ్ కూడా అందుబాటులోకి తెచ్చేసాను. చూడండి, ఐటమ్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. మీరు గమనించండి, దగ్గరగా పెట్టండి, వర్క్ కూడా కనపడుతుంది. మొత్తం కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్తో శారీ అంతా కూడా సూపర్గా ఉంటుంది. ఈ టాప్ వచ్చేసి షార్ట్ టాప్లో చాలా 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 స్పెషల్గా ఉంటాయండి. డిజైన్స్ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటాయి. సో దీంట్లో మొత్తం టోటల్గా టెన్ ఫిఫ్టీన్ డిజైన్స్ దాకా అవైలబుల్ ఉన్నాయండి. కానీ మీకు ఒక ఫోర్ ఫోర్ డిజైన్స్ షేర్ చేస్తున్నాను, త్రీ డిజైన్స్ షేర్ చేస్తున్నాను. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్స్ వచ్చేసరికి ఏం కలర్స్ మ్యాచింగ్లో అవైలబుల్ ఉంది ఈ షార్ట్ టాప్స్. దీని మీదకి మరి జీన్స్ లేవన్నా అంటే సో మీకోసం జీన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి వీటి మీదకి. అది కూడా ఒకసారి చూపిస్తా. ఫస్ట్ డిజైన్ చూడండి, ఇది ఎల్ సైజ్లో అవైలబుల్ ఉందండి ఫస్ట్ డిజైన్. సో దీనికి వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ చూద్దాం మనం.
ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉందండి ప్రతి దాంట్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అనేది అవైలబుల్ ఉంది. ఇది first item. So second item చూడండి, సెకండ్ బార్డర్ వర్క్ వస్తుంది. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ మ్యాచింగ్, అంతా కూడా డార్క్ కలర్స్ మ్యాచింగ్ అండి, సూపర్గా ఉంటుంది. ఇది second item. So third item, third ఐటమ్లో కూడా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది. సో చూసారు కదా, ఈ బ్యూటిఫుల్ టాప్స్ వచ్చేసరికి కేవలం మనం అందిస్తున్న ప్రైస్ కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి బ్రాండెడ్ ఐటమ్స్ అండి, ఒరిజినల్ ఉంటుంది, cloth rough and tough washable ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం నూట అరవై రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్ సాటర్డే స్పెషల్ వీడియోలో నేను మీకు అందిస్తున్నాను. శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది మన షాప్లో. ఎవరైనా రావాలనుకుంటే చక్కగా అందుబాటు ధరలో, తక్కువ ధరలో మీకైతే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. చక్కగా షాప్ కూడా విజిట్ చేయండి. సో కాంబోస్ అంటే ఏంది అన్న, ఎక్సెల్లో తీసుకెళ్తుంటే డబుల్ ఎక్స్ఎల్ అడుగుతున్నారు, డబుల్ ఎక్స్ఎల్ లో తీసుకెళ్తే ఎల్ అడుగుతున్నారు అంటున్నారు. సో మీకోసం చాలా మంది అడుగుతున్నారు, కాంబోస్ తెప్పించన్నా, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ తెప్పించన్నా, అప్పుడు మాకు ఏ బేరం కూడా పోదు, చక్కగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అమ్మేయచ్చు అంటున్నారు. సో మీకోసం నేను తెచ్చేసాను ప్యూర్ హెవీ క్యాప్సల్స్ లో M to double X L. So ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. డిజైన్స్ ఉంటాయి, సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి. ఫస్ట్ అయితే మీరు డిజైన్స్ వాచ్ చేయండి. ఫస్ట్ అయితే డిజైన్స్ వాచ్ చేయండి, చాలా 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 బ్యూటిఫుల్ గా ఉంటాయి డిజైన్స్ అనేది. తర్వాత నేను దీంట్లో ఏం కలర్స్ వస్తుంది, ఏం మ్యాచింగ్ వస్తుంది, ఏం సైజెస్ దొరుకుతుంది మొత్తం కూడా మీకు వివరిస్తా. చూసారు కదా, మొత్తం కూడా ఫైవ్ డిజైన్స్. దీంట్లో వచ్చేసి మొత్తం ట్వంటీ ఫైవ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. సో నేనైతే ఒక బెస్ట్ ఆఫ్ ఫైవ్ మీకైతే ఆన్లైన్లో అందించేస్తున్నాను. సో ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా ప్యూర్ అండి, ప్యూర్ క్యాప్సూల్స్ వస్తుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ చూడండి. యాక్చువల్గా బ్రాండెడ్ అంటే మన జనరల్గా తక్కువ రేట్లో టాప్స్ తీసుకుంటే మీకు ఏంటంటే ఇక్కడ దాకా వస్తుంది. చూడండి, తక్కువ రేట్లో టాప్స్ తీసుకుంటే మీకు ఇక్కడ దాకే వస్తాయి, అంటే కొంచెం రేట్ తక్కువ. ఇది చూడండి, మీకు బ్రాండెడ్ అందిస్తున్నాను. అంటే నేను సిక్స్ ఫీట్ ఉంటాను, చూడండి ఎక్కడ దాకా వస్తుంది. అంటే మీకు లాంగ్ కుర్తీస్ అనమాట. అంటే మీరు ఎక్కడ ట్రెండ్స్ మాల్స్లో అలా వెళ్ళాలంటే ఇది కొనాలంటే five double nine, six double nine అలా ఉంటుంది. సో ఇట్లాంటి ఒరిజినల్ ఐటమ్ నేను మీకు షేర్ చేస్తున్నాను. ఐటమ్ వస్తుంది మొత్తం కూడా డిజైన్స్ కూడా అరుపులు ఉంటుంది, చాలా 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 స్పెషల్ ఉంటుంది డిజైన్స్. ప్రతి దాంట్లో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుందండి. ప్రతి దాంట్లో కూడా M to double X L. First అయితే డిజైన్స్ వాచ్ చేయండి, తర్వాత దీంట్లో సైజెస్ చెప్తాను నేను. మొత్తం ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ ఇస్తున్నా. ట్వంటీ ఫైవ్ అయితే డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి వీటిలో. మొత్తం కూడా ఫైవ్ డిజైన్స్. సో ఒక్కొక్క డిజైన్ చూపిస్తే దాంట్లో కలర్ చార్ట్ చూపిస్తాను అన్నీ కూడా. ఫస్ట్ డిజైన్ ప్యూర్ క్యాప్సూల్స్ అండి, ప్యూర్ హెవీ క్యాప్సూల్స్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం కలర్స్ మ్యాచింగ్లో అవైలబుల్ ఉందంటే సేమే వస్తుందండి, M, L, X L, double X L. So చూసారు కదా, ఈ డిజైన్లో వచ్చేసరికి M to double X L. First design కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ M L X L double X L కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే. Next mango design M L X L double X L నూట అరవై రూపాయలు మాత్రమే. చక్కగా ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. నిదానంగా చూపిస్తున్నాను, హడావడేం లేదు. Next M L X L double X L కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే. ప్యూర్ హెవీ క్యాప్సుల్ వస్తుంది. Next M L X L double X L. So Saturday special video స్పెషల్గా ఉండాలని మీకు ప్రైసెస్ డిజైన్స్ అన్నీ కూడా స్పెషల్గా ఇచ్చేస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఈ వీడియోలో స్పెషల్గా అయితే ఇంకొక ఐటమ్ ఉంది, లాస్ట్ మిస్ అవ్వద్దు. కిడ్స్ వేర్ స్పెషల్ ఐటమ్ ఉంది. సో అందరికీ ఉపయోగపడే ఐటమ్, అందరికీ మంచి లాభాలు తెచ్చిపెట్టే ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు ఆ ఐటమ్ని. కొత్తగా ఎవరన్నా చూసేవాళ్ళు మరి మన షాప్లో నుంచి అప్డేట్స్ చూడాలి, మన షాప్ నుంచి మోడల్స్ ఎప్పటికప్పుడు ట్రెండీ మోడల్స్ షేర్ చేస్తున్నా కాబట్టి అవన్నీ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే ఇలాంటి మోడల్స్ అన్ని మీరు చూడగలుగుతారు. షాప్కి ఎవరైనా రావాలనుకుంటే గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది, తప్పకుండా షాప్ కూడా విజిట్ చేయండి. నెక్స్ట్ మరో డిజైన్ చూద్దాం. షార్ట్ జీన్స్ టాప్స్ మీదకి జీన్స్ వచ్చేసి బ్రాండెడ్ జీన్స్ అండి. ఇప్పుడు నేను మీకు షేర్ చేసాయి. సో త్రీ బటన్ జీన్స్ అంటారు, త్రీ బటన్ జీన్స్ అంటారు. జనరల్ గా త్రీ బటన్ జీన్స్ అంటే తక్కువలో తక్కువ ఎక్కడైనా వెళ్ళండి, మీ షాపింగ్ మాల్స్కి వెళ్ళండి, ట్రెండ్స్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి త్రిబుల్ నైన్ ఉంటుంది తక్కువలో తక్కువ. నెక్స్ట్ ఒకవేళ హోల్సేల్లో బల్క్లో కొనాలనుకుంటే ఈజీగా ఫైవ్ డబల్ నైన్ ఉంటుంది. ఎస్, ఎందుకంటే మళ్ళీ మీకు షేడ్ బ్రాండెడ్ షేర్ చేస్తుంది చూడండి. Branded item hi-fi hi-fi branded item చూస్తున్నా చూడండి. ఎంఆర్పి చూడండి, ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. సో బ్రాండెడ్ ఐటమ్ అంటే ఎక్స్ట్రా బటన్ ఉంటుంది, స్పెషల్ ఐటమ్. సో దీంట్లో వచ్చేసి ఫస్ట్ కలర్స్ మ్యాచింగ్ ఏమున్నాయో మనం చూద్దాం, ఒకసారి లుక్ చేద్దాం. కలర్స్ మ్యాచింగ్ ఏమున్నాయో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. ప్రతి దాంట్లో కూడా twenty eight thirty thirty two ఈ ఫోర్ సైజెస్ అనేది మీకు అవైలబుల్ ఉంటాయి. ఫస్ట్ అయితే మనం కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉంది. సో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఇప్పుడు ఇది ఉందనుకోండి, దీంట్లో twenty eight thirty thirty two thirty four కూడా ఉంటుందా? Thirty twenty eight thirty thirty two ఉంటుంది, అంటే త్రీ సైజెస్ ఉంటుంది. ఇదే కలరు ఇదే రంగులో ట్వంటీ ఎయిట్ ఉంటుంది, థర్టీ ఉంటుంది, థర్టీ టూ ఉంటుంది. ఇదే కలరు ఇదే మోడల్లో twenty eight thirty thirty two, ఇదే డిజైను ఇదే కలర్లో twenty eight thirty thirty two ఇట్లా వస్తుందండి. అంటే కలర్లో నా మూడు సైజులు వచ్చేస్తాయి. సో అట్లా కాదన్నా మాకు మిక్సింగ్ కావాలి అంటే దీంట్లో ట్వంటీ ఎయిట్, దీంట్లో థర్టీ, దీంట్లో థర్టీ టూ అలా కావాలన్నా కూడా మనమైతే పార్సిల్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. అన్ని సైజులు కూడా కలుపుకోండి, మీకు కూడా వ్యాపారం బాగుంటుంది. ఒకటే సైజులో ఒకటే కలర్ తీసుకోమని కూడా మనం చెప్పం. నాలుగు షేడ్స్ ఉన్నాయి కదా, నాలుగు షేడ్స్ కూడా కావాలంటే నాలుగు సైజులు పంపిస్తాను. సో మనం ఇస్తున్నాము ఈ హైఫై స్పెషల్ ఐటమ్ కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. సో హోల్సేల్ టు హోల్సేల్ అండి, ఇంతకన్నా తక్కువ ధరలు అయితే మీకు ఎక్కడా దొరకవు. కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి ఈ స్పెషల్ జీన్స్ అనేది నేనైతే మీకైతే ఇచ్చేస్తున్నాను శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ కింద.
సో ఎన్ని కావాలంటే అని బుక్ చేసుకోండి. మినిమం ఫైవ్ అయినా బుక్ చేసుకోవచ్చు. అన్న, జీన్స్ టాప్స్ ఒక సెట్, మరి జీ ఒక జీన్స్ ఒక మూడు ఇస్తారా అంటే సో అలా అయినా బుక్ చేసుకోండి. లేదు తక్కువ రేట్లో టాప్స్ కావాలి, ఆ, నువ్వు మాకు జీన్స్ కావాలి, మాకు ఇవే నచ్చినాయి అంటే ఏది నచ్చితే అది మీకు మనం చూపించే వీడియోలో ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. ఓకేనా? సింగిల్స్ కాదు, ఓన్లీ సెట్ వైజ్గా బుక్ చేసుకోండి ఏదైనా సరే. ఓకేనా? ఇది నేను మీకు అందిస్తున్న ప్రైస్ కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్ వే చెప్పాను కదా వీడియోలో స్పెషల్ ఉందని. సో చాలా మంది అన్న పెద్దవాళ్ళకే కాదు చిన్నపిల్లలకు కూడా టాప్స్ అడుగుతున్నారన్న. సో ఆ ఐటమ్ కూడా తెచ్చిపెట్టు అన్నారు. జస్ట్ మనం ఒక టూ త్రీ పార్సిల్స్ వేసాము, కానీ వీడియోలో షేర్ చేసేదాకా రాలా చేతికి, వచ్చిన కస్టమర్స్కే అయిపోయింది. సో ఈ రోజు అయితే బల్క్గా వేయించా స్టాక్, ఎందుకంటే రెస్పాన్స్ బాగుంది, తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు రిపీట్ అడుగుతున్నారు. సో అందుకని ఈసారి మీకు ప్రత్యేకంగా షేర్ చేస్తున్నాను. కిడ్స్ వేర్ చూడండి, ఐటమ్ అంతా కూడా ఇది డాబీ క్లాత్ అంటారు. ఈ ఐటమ్ పేరు వచ్చేసరికి డాబీ క్లాత్ అంటారు. ఇది కొత్త ఐటమ్, కొత్త మోడల్. చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఫస్ట్ దీంట్లో ఉన్న డిజైన్స్ అయితే మనం చూద్దాము, వాచ్ చేద్దాము. ఫస్ట్ ఏం డిజైన్స్ ఉన్నాయి ఏంటి అనేది. ఫస్ట్ మీకు దీంట్లో వచ్చేసి రెండు వెరైటీస్ ఉన్నాయండి. ఆ రెండు వెరైటీస్ ఏంటంటే ఒకటి నైరా కట్ ఉంది, ఒకటి సైడ్ కట్ ఉంది. ఫస్ట్ మీకు సైడ్ కట్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో ఫోర్ మ్యాచింగ్ ఉందండి, ఫోర్ మ్యాచింగ్ ఉంది. అంటే thirty two, thirty two, thirty four, thirty six. అంటే మీకు వచ్చేసరికి ఇప్పుడు ఇది ఇది ఓపెన్ చేస్తున్నాను కదా, ఇది ఓపెన్ చేస్తున్నాను కదా, thirty two, thirty four, thirty six అంటే ఒక సెట్లో మూడు ఉంటాయి, మూడు సైజులు ఉంటాయి. చక్కగా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా మీకు బేరం పోకుండా చక్కగా అమ్మేసుకోవచ్చు. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి వీటిలో. ఫోర్ కలర్స్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఫోర్ మ్యాచింగ్ చూడండి. ఇది డాబీ క్లాత్ అంటారు, కొత్త ఐటమ్, కొత్త మోడల్. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఇలా స్పెషల్ గా వర్క్ వస్తుంది. ఫస్ట్ డిజైన్ ఇది. డిజైన్ అంతా ఒకటేనండి, డిజైన్ అంతా ఒకటే ఉంటుంది, గమనించండి. కలర్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి అనమాట. సో మీరైతే సెట్ సెట్ గానే తీసుకోవాలి. దీంట్లో మిక్సింగ్లో మళ్ళీ నాలుగు కలిపి ఇవ్వన్నా అలా ఉండదు, ఎందుకంటే వచ్చేది మూడు, మూడు కూడా మళ్ళీ మూడు సైజెస్ వస్తాయి కాబట్టి ఇబ్బంది లేదు. మీకు సేల్ పరంగా చాలా మంచిగా జరిగింది, సేల్కి ఇబ్బంది జరగదు. చూడండి, thirty two, thirty four, thirty six. కేవలం ఈ ఐటమ్ వస్తే నూట అరవై రూపాయలు మాత్రమే. Thirty two, thirty four, thirty six నూట అరవై రూపాయలు మాత్రమే. Thirty two, thirty four, thirty six ఇది కూడా అంతే, thirty two, thirty four, thirty six మూడు సైజెస్ అవైలబుల్ ఉంటాయి, కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే. సో దీంట్లో చెప్పాను కదా నైరా కట్ ఉందని. సో నైరా కట్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ వర్క్ చూడండి, ఫ్రంట్ పార్ట్ దీనికి స్పెషల్ హ్యాండ్స్కి చూడండి, హ్యాండ్స్ కూడా మంచి వర్క్ వస్తుంది, మస్తుగా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇట్లా వస్తుంది, అంబ్రెల్లా వస్తుంది, నైరా కట్ వస్తుంది. దీంట్లో కూడా స్పెషల్ అంతేనండి. దీంట్లో అయితే ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడు వీడు. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. సేమ్ అండి, thirty two, thirty four, thirty six. Second design మొత్తం ఫోర్ మ్యాచింగ్ ఉంది. ఫోర్ మ్యాచింగ్ కూడా ఓపెన్ చేస్తాం, మీకు ఎలా వస్తుంది ఏంటనేది. సెట్ టు సెట్గా తీసుకోవాలండి. ఇదైతే కేవలం నేను మీకు ఇస్తున్న ప్రైస్ నూట తొంభై రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా స్పెషల్గా నడుస్తున్నాయండి ఈ ఐటము. పిల్లల వాటిలో ఖచ్చితంగా మీరు ఎక్కువ లాభమే తీసుకోవచ్చు, ఎందుకంటే ఇలాంటి ఐటమ్ బయట దొరకదు. దొరికినా కూడా మార్కెట్లో చాలా హై ప్రైస్ అమ్ముతారు. సో నేను ఇస్తున్నాను మీకు మంచి ఛాన్స్ ప్రైస్. ఫస్ట్ డిజైన్ అంతా ఒకటేనండి, కలర్స్ మారుతాయి. ఇది వచ్చేసి డాబీ క్లాత్ అంటారు, కొత్త క్లాత్, కొత్త వెరైటీ. చూడండి ఎంత హెవీ ఉందో, వర్క్ అంతా కూడా ఎంత మెరుస్తుందో. One ninety rupees. First, second colour pink, third colour, fourth colour ఇట్లా వస్తాయండి. ఫోర్ షేడ్స్ కేవలం నూట తొంభై రూపాయలు మాత్రమే. అంబ్రెల్లా నైరా కట్టు మీకోసం స్పెషల్గా అందిస్తున్న సాటర్డే స్పెషల్ వీడియోలో కేవలం నూట తొంభై రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి కొత్త మోడల్స్ కావాలంటే మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా మన ఛానల్ నుంచి మీకైతే దొరుకుతాయి. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్తో అండి. ఆల్రెడీ మన దగ్గర శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది కాబట్టి ఇంకా మన దగ్గర శారీస్ ఉంటాయి, రకరకాల మోడల్స్, డైలీ వేర్ నుంచి పట్టు శారీస్ దాకా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆ వెరైటీస్ అన్ని కూడా మీకు డిస్కౌంట్ ఆఫర్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్లాగే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్ని కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి మీకోసం ఆఫర్ రేట్లు. సో నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, నెక్స్ట్ మండే కూడా స్పెషల్ వీడియో ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ మండే స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.